శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్షుణ్ణి వధించేందుకు వరాహావతారాన్ని, హిరణ్యకశ్యపుణ్ణి సంహరించేందుకు నృసింహావతారాన్ని దాల్చాడు. కశ్యప ప్రజాపతి కుమారులైన ఈ ఇద్దరు సోదరుల్ని వధించేందుకు శ్రీహరి కృతయుగంలో రెండు అవతారాలను వెనువెంటనే ధరించారని పురాణాలు విశ్లేషిస్తున్నాయి. హిరణ్యాక్షుణ్ణి వధించి వరాహావతారాన్ని విరమించేలోగా హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి సముద్రంలోకి నెట్టివేస్తాడు. తనను రక్షించమని ప్రహ్లాదుడు పిలవడంతో స్వామివారు తొందరలో వరాహరూపం వదలకుండానే నృసింహుడిగా ప్రత్యక్షమవుతాడు. దీంతో అదే రూపంలో వరాహ నృసింహుడిగా సింహాచలం కొండపై కొలువయ్యాడు. అయితే హిరణ్యకశ్యపుణ్ణి అంతమొందించిన తర్వాత నృసింహుడు ప్రళయ భీకరంగా జ్వాలామాలికలతో కనిపించేసరికి సమస్త సృష్టి భయపడింది. బ్రహ్మతో సహా సకల దేవతలు ప్రార్థించినా ఫలితం లేకుండా పోతుంది. అప్పుడు బ్రహ్మకు గతంలో తాను చందన వృక్షానికి ఉగ్రత, ఉష్ణం, తాపం నివారించే శక్తిని వరంగా అనుగ్రహించిన విషయం గుర్తుకు వస్తుంది. అదే విషయం ప్రహ్లాదుడికి చెప్పి చందనంతో స్వామి ఉగ్రత్వాన్ని తగ్గించమని సూచించాడు. ప్రహ్లాదుడు చేసిన చందన సేవ వల్ల ఆ వరాహ నరసింహస్వామి శాంతించి ప్రహ్లాదుణ్ణి వరం కోరుకోమంటాడు. సింహాచలం కొండ మీద సదా కొలువుదీరమని ప్రహ్లాదుడు వరం కోరుకున్నాడు. బ్రహ్మాండ పురాణం ప్రకారం పాహి శ్రీమన్నారాయణ అని ప్రహ్లాదుడు పిలవగానే గరుత్మంతుడిపై నుండి ఒక్క ఉదుటున కిందకు దూకడంతో స్వామి దివ్య చరణాలు పాతాళంలోకి దిగబడ్డాయి. అందుకే సింహాచలంలో వరాహ నారసింహుడి పాదదర్శనం భక్తులకు లభించదు. ప్రహ్లాదుడి తదనంతరం కాలక్రమంలో వరాహ నారసింహకృతి మట్టి పుట్టలో నిక్షిప్తమైంది. కొన్ని వేల ఏళ్ల తర్వాత పురూరవ చక్రవర్తికి వరాహ నరసింహస్వామి కలలో కనిపించి తన ఉనికి తెలియజేశాడు. వైశాఖ శుద్ధ తదియనాడు సింహాచలం కొండపై వరాహ నృసింహుడి విగ్రహం బయటపడింది. అప్పుడు పురూరవుడు స్వామివారిని చందనంతో అలంకరించాడు. అప్పటి నుంచి ప్రతి ఏటా వైశాఖ శుద్ధ తదియ రోజున శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి భక్తులకు నిజరూప దర్శనం ఇస్తారు. ఈ అవకాశం కొద్ది గంటలు మాత్రమే ఉంటుంది. ఈ సమయంలో లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని చందనాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారు. పూజా కార్యక్రమాలు పూర్తయ్యాక స్వామివారికి తిరిగి చందనం లేపనం చేయడంతో శివలింగాకారుడిగా దర్శనమివ్వడం అద్వైత దర్శనానికి ప్రతీక. అక్షయ తృతీయ, జ్యేష్ఠ పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి తిథుల్లో 3 విడతల్లో స్వామికి మొత్తం 12 మణుగుల పరిమాణంలో చందనాన్ని సమర్పిస్తారు. స్వామివారు శాంతమూర్తిగా ఉంటేనే అంతా చల్లగా ఉంటామని భక్తుల విశ్వాసం.